గిరిజనులు ఉన్నారు, దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, మైనార్టీస్ ఉన్నారు. వేరే దేశాల్లో ఈ సమస్య ఉండదు. మహాభారతం ఆ రోజుల నుంచి కూడా మన దేశానికి ఒక సంస్కృతి ఉంది. అన్ని కులాల కలయికనే భారతదేశం. 16,200 వస్తున్నాయి ఆమెకు ఈ పంటకు.
3 మహేంద్ర సన్నాఫ్ దేవి.
మారోని.
విప్లవ శ్రీనివాస్ నెక్స్ట్ ఎంత మేము పంచుతామండి మిగతావి.
5 సంవత్సరాలు ఈ రాజ్యాంగాన్ని అమలు చేసుకుని 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో, ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాకరంగా రైతులకు, పేదలకు ఆదుకోవటానికి 4 పథకాలను ఈరోజు అమలు చేస్తూ ఉంది. ఈ 4 పథకాల అమల్లో ఒకటి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కార్డు లేని వారికి కార్డ్స్, రేషన్ కార్డ్స్, నాలుగవది భూమిలో నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ 4 పథకాల అమల్లో రాష్ట్ర వ్యాప్తంగా 26 జనవరి గణతంత్ర దినోత్సవం రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి రోజు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజులో ఈ 4 పథకాలను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామం చొప్పున ఈరోజు ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నసర్లాబాద్ మండలం రాములగుట్ట తాండాలో మేము ఉన్నాం. మా సబ్ కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మా ఇన్ఛార్జ్ దయానంద్ గారు, ఈడీఎస్సీ కార్పొరేషన్, మా ఎంఆర్ఓ గారు, స్థానిక నాయకులు, మండల మార్కెట్ కమిటీ చైర్మన్, మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. తాండా వాసులు కూడా అందరూ హాజరయ్యారు. వారికి అందరికీ ఇప్పుడే ఈ 4 పథకాల కింద అర్హులైనటువంటి వారికి అందరికీ సర్టిఫికెట్ అందజేశాం. ఎక్కడేమి కొదవలేదు. ఎవరికైనా ఇప్పటికి ఇచ్చినటువంటి దానికి కాకుండా ఇంకేదైనా మిగిలిపోతే కూడా తర్వాత దరఖాస్తులు ఇవ్వచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశము, రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం, మా అందరి ఉద్దేశం ఏంటంటే పేదలకు అందరూ న్యాయం జరగాలి, ఎవరు మినహాయింపు ఉండకూడదు, అనర్హులకు మాత్రం తావు ఇవ్వకూడదు. అధికారులు ఎవరైనా పొరపాటున అనర్హులకు అవకాశం ఇస్తే వారి మీద కఠిన చర్య తీసుకుంటామని కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రకటించారు. ఈ పథకాలన్నీ పేదల కోసం పోయే పథకాలు.
రైతుల కోసం పోయే పథకాలు, వారిని కాపాడుకోవడానికి, వారి సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఈనాడు దీనికి శ్రీకారం చుట్టారు. కావున మేమందరం కూడా, నేను, మా అధికారులు, మా సిబ్బంది, కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా అనేక అనేక కష్టపడుతూ ఉన్నారు, రాత్రి పగలు తిరుగుతూ ఉన్నారు. వారందరి ఆశయం, మా అందరి ఆశయం కూడా పేదలకు న్యాయం జరగాలి. అందులో ప్రత్యేకంగా బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో నేను తీసుకున్న చొరవతో, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు దేశంలోనే నంబర్ 1 కాన్స్టిట్యున్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. తెలంగాణలో కాదు, 11,000 ఇల్లు కట్టినటువంటి కాన్స్టిట్యున్సీ దేశంలో నంబర్ 1 బాన్సువాడ కాన్స్టిట్యున్సీ, 5 లక్షల చొప్పున. కాబట్టి ఇంకా మిగిలిపోయినటువంటి మా అక్కలకు చెల్లెలకు కూడా అందరికి అందాలి. ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, గుడిసెలు ఉండకూడదు, మట్టి గోడలు ఉండకూడదు, రేకుల కింద ఉండకూడదు. మంచిగా భవనం కట్టుకొని స్లాబ్ వేసుకొని హాయిగా నివసించేటువంటి యోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేస్తూ ఉన్నాం. రైతు భరోసా కూడా గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తే దాన్ని చాలదని చెప్పేసి పెట్టుబడి పెరిగినాయని రేవంత్ రెడ్డి గారు 12,000 రూపాయలు ఎకరానికి ప్రకటించారు. దానికి పంటకు 6,000 చొప్పున ఇప్పుడే సర్టిఫికేట్ ఇచ్చాం, ప్రొసీడింగ్స్ ఇచ్చాం. ఈ రాత్రి వాళ్ళ ఖాతాలో డబ్బులు పడతాయి. సరే, పేదల బాబు కుటుంబాలు పెరిగినాయి. ఒకప్పుడు చిన్నగా ఉన్నటువంటి కొడుకు పెళ్ళి అయింది, కోడలు వచ్చింది, పిల్లలు వచ్చిండ్రు, పిల్లలు అయ్యారు, ఆయన కార్డు లేదు. అటువంటి వ్యక్తులకు కూడా కొత్త కార్డు కూడా దరఖాస్తు పరిశీలించి కొత్త కార్డు కూడా ఇస్తా ఉన్నారు. ఒక అమ్మాయి తల్లిగారింటి దగ్గర నుంచి అత్తగారింటికి వచ్చింది, తల్లిగారింటి కాడ పేరు తీసేసారు, అత్తగారింటి కాడ కార్డులో పేరు లేదు, అది కూడా ఆ కార్డులో అడిషన్గా తీసుకుంటారు. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయటానికి కోసమే సభలు. వారందరూ ప్రతిసారి ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ చుట్టుముట్టో లేకుంటే నాయకుల చుట్టుముట్టో తిరగాల్సిన అవసరం లేకుండా సమస్యలన్నీ గ్రామ స్థాయిలోనే పరిష్కారం కావాలనే ఉద్దేశంతో అధికారులనే గ్రామాలకు పంపించి ఈ సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటా ఉంది. అదేవిధంగా ఈరోజు ఇండ్ల విషయంలో అయితే దరఖాస్తు తీసుకున్నాం, అందరికి మంజూరు చేస్తా ఉన్నాం. ఎవ్వరు కూడా ఒక మినహాయింపు లేదు. బాన్సువాడ కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రంలో ఏ ఒక్క నిరుపేద కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, గుడిసెలలో ఉండకూడదు. ఎందుకంటే గుడిసెలలో ఉంటే ఎండాకాలంలో అగ్ని ప్రమాదం, మట్టి గోడల కింద ఉంటే వర్షాకాలం ప్రమాదాలు, పాములు తేళ్ళు వస్తుంటాయి. కాబట్టి ఇటువంటి బాధ లేకుండా ఈ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కొనసాగుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రారంభించింది. ఇంకా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు అన్ని గ్రామాలు కూడా, ఈరోజు మండలానికి ఒక గ్రామం తీసుకున్నాం, 621 మండలాల్లో గ్రామానికి ఒకటి తీసుకున్నాం. ఇంకా చాలా 1200 750 గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మార్చి 31 తారీఖు లోపల అందరికీ పథకాలు అమలు చేస్తాం, అందరికీ అందజేస్తాం.